Praise the lord. అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, అక్షరము చంపును, ఆత్మ జీవింప చేయును. అక్షరము అనగా ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రం, నియమ నిబంధనలు ఇవన్నీ కూడా మనిషిని చంపుతుంది. నువ్వు ఒకరిని చంపావా కాబట్టి నువ్వు చనిపోవాలి. ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం, పన్నుకి పన్ను, దెబ్బకి దెబ్బ తీయమనేదే ధర్మశాస్త్రం. నువ్వు వ్యభిచారం చేసిన స్త్రీ పట్టబడితే పాలెంలో కట్టబడి రాళ్లతో రువ్వి కొట్టి చంపమంటుంది ధర్మశాస్త్రం. కానీ ఆత్మ సంబంధమైన క్రొత్త నిబంధనగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నువ్వెంత పాపివైనా నిన్ను క్షమిస్తానని అంటున్నారు. నా రక్తంలో నీ పాపాలు కడిగేస్తాను, నిన్ను తెల్లని వస్త్రంగా మారుస్తాను అంటున్నారు. అందుకనే అక్షరం ఏం చేస్తుందంటే ధర్మశాస్త్ర సంబంధమైన విధులు నిన్ను చంపుతుంది. అందుకనే మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది కదా, ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము అక్షర రూపంలో ఈ లోకానికి వచ్చారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఆ వాక్యమే. అందుకని చూడండి, వాక్యాన్ని దేంతో పోలుస్తారండి? హిస్సోపుతో నువ్వు స్నానం చేస్తే, వాక్యమని హిస్సోపుతో నువ్వు స్నానం చేయాలి. ప్రతినిత్యం ఉదక స్నానం చేయాలి. వాక్యమనే ఉదక స్నానము చేయమని వాక్యం సెలవిస్తుంది. హిస్సోపు వంటి సోపుతో నన్ను శుభ్రం చేయమని దావీదు అంటున్నాడు. ఈ వాక్యం ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈ యేసుక్రీస్తు వారు నీలో ఉన్న దుష్టత్వాన్ని, కంబటాన్ని, సమస్తమైనటువంటి పాప క్రియలన్నిటి నుంచి నీకు విడుదలనిస్తుంది. నువ్వు చచ్చిన స్థితిలో ఉన్న నిన్ను తిరిగి జీవింపచేసేది ఆత్మే. ఆత్మే జీవింపచేయును. అక్షరం నిన్ను చంపును. వాక్యం అనే అక్షరం నిన్ను చంపుతుంది. నీలో ఉన్న పాపకృత్యాలను చంపుతుంది. అందుకనే నికోదేమో వచ్చినప్పుడు అంటాడు కదా, నువ్వు తిరిగి ఆత్మలో జన్మించాలి, నువ్వు తిరిగి జన్మించాలి, ఆత్మలో జన్మించాలి. ఆత్మలో జన్మిస్తేనే నువ్వు పరలోక రాజ్యానికి ఎక్కిపోగలవు, చూడగలవని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అక్షరం ఏం చేస్తుందండి? చంపుతుంది. ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను చంపుతుంది. సున్నతి అనేది హృదయ సంబంధమైనదేగా, హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగేదే సున్నతి, అసలైన సున్నతి. అంటే బాప్తిసం తీసుకుంటున్నావు, నీళ్ళ బాప్తిసం తీసుకుంటున్నావు, అది కేవలం శరీర సంబంధమైనది. కానీ ఆత్మ సంబంధమైన బాప్తిస్మం కూడా ఉంది. అందుకనే బాప్తిస్మిచ్చి యోహాను అంటాడు కదా, నేను నీళ్ళలో మీకు బాప్తిస్మిస్తున్నాను, ఓ సర్పసంతానమా, ఎప్పుడు మీకు బుద్ధి చెప్పేవారు ఎవరు? నేను ఇక్కడ నీళ్ళలో మేము బాప్తిసం తీసేసుకుంటామని అందరూ వచ్చేస్తుంటే, ఓ ఈ సర్పసంతానమా, మీకు బుద్ధి చెప్పేవారు ఎవరు? నా వెనకాల ఒక అతను వస్తున్నాడు, ఆయనే మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇస్తాడు, ఆయన చెప్పుల వారు ఇప్పటికైనాను నేను తగనవాడిని అని చెప్తున్నాడు. సున్నతి ఏంటంటే, సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరిగినదే కానీ అక్షరము వలన కలిగినది కాదు, ధర్మశాస్త్రం వలన కలిగినది కాదు. దేని ద్వారా కలిగింది? ఆత్మ ద్వారా. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి పరిశుద్ధాత్మ అగ్ని ద్వారానే మనకి జరిగేటువంటి కార్యము. నువ్వు తిరిగి జన్మించాలి, ఆత్మలో నువ్వు ఆత్మని జీవింప చేయాలంటే నీలో నీ ఆత్మ ఏం చేయాలి? పరిశుద్ధాత్మను పొందుకోవాలి, అగ్నిలో బాప్తిస్మం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ ద్వారా బాప్తిస్మము నీవు పొందుకుంటేనే కానీ పరలోక రాజ్యానికి అర్హులం కాదు. అక్షరం చంపుతుంది. వ్యభిచారం చేసావా చంపేయమంటుంది. నువ్వు తప్పు చేసావా లేవి కాండం, సంఖ్యాకాండం చదవండి, వాటిలో ఉంటాయి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, నియమ నిబంధనలు. నువ్వు తప్పు చేస్తే ఏం చేయాలి? పాప పరిహారార్థ బలి చెల్లించాలి, లేకపోతే నువ్వు ఊరు చివర ఉండాలి, నువ్వు వెలివేయబడతావు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, నువ్వు ఎంత పాపమైనా నేను క్షమిస్తాను రమ్మంటున్నాడు. జక్కయ్య పాపం చేసిన జక్కయ్య తను అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నీ కూడగట్టుకున్నాడు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తన ఆత్మలోకి అంగీకరించాడో, స్వీకరించాడో, ఆత్మలో జీవించాడో, ఆయన ఏం చేశాడంటే తన పాపక్రియలన్నింటిని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి తను ఆత్మలో జీవించాడు. అదే ధర్మశాస్త్రం అయితే ఏమంటుంది? ఆడు పాపి పాపి పాపి. ధర్మశాస్త్రం ఏమంటుంది? అతను పాపి అని చెప్తుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీ పాపముల కొరకు నేను బలి అయిపోయాను, నేను క్రొత్తగా వచ్చిన నిబంధనను, నేనే వాక్యాన్ని, నేనే జీవాహారాన్ని. ఈ జీవాహారమే నేనేం చేస్తుందంటే జీవింపచేస్తుందని. ఆయనలో జీవం ఉంది కాబట్టి ఆ జీవం మనుషులకు వెలుగై ఉన్నది. అందుకనే మనం ఈ లోక సంబంధంగా కూడా మనం చూస్తే ఏంటంటే education is powerful weapon అని ఉంటుంది. అంటే చదువు అనేది ఒక ఆయుధం, అది చీకట్లో ఉన్న వారికి వెలుగును ప్రసాదించేది. మన మిషనరీలన్నీ, చాలా మిషనరీలు ఉన్నాయి. ఆ మిషనరీలన్నీ కూడా అనేక మందికి విద్యను అందించే దేనికోసం అంటే ఆ చీకట్లో ఉన్న వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన వెలుగని, ఆ వెలుగు సంబంధమైన సత్య సువార్తను బోధించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని వారు ధ్యానించడానికి, చదవడానికి అవసరమైనటువంటి ఆ చదువును, ఆ ఎడ్యుకేషన్ను ప్రతి ఒక్కరికి అందించారండి.
ఎందుకోసమంటే చీకటిలో మగ్గిపోతున్న వారిని వెలుగులోనికి నడిపించడానికి, అన్యులకు వెలుగుగా ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు గారు వచ్చారని సెలవిచ్చారు. బీదలకు సత్య సువార్తను అందించబడుతుందంటే మెస్సయ్య వచ్చాడని అందరూ తెలుసుకుంటారని దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉన్నదండి. కాబట్టి అక్షరం ఏం చేస్తుందంటే నిన్ను చంపుతుంది, ఆత్మ నిన్ను జీవింపచేస్తుంది. అందుకనేమో 2 కొరింథీ 3:6 వచనంలో ఉంటుంది, ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకుల మౌటుకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. క్రొత్త నిబంధనకు అనగా అక్షరానికి కాదు, ధర్మశాస్త్రానికి కాదు. దేనికోసం అంటే క్రొత్త నిబంధనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి. కొత్త నిబంధన అంటే ఏంటండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే మనం పరిచారకులం కానీ ధర్మశాస్త్రానికి మనము పరిచారకులం కాదు. అందుకని 7వ వచనంలో కూడా మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరాలకు సంబంధించినదైనను అని, మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరాలంట. రాళ్ల మీద చెక్కబడిన అక్షరాలు మోషే గారు ఆనాడు హోరేబు కొండ మీద ప్రార్థన చేసినప్పుడు 40 దినములు 40 పగలు 40 రాత్రులు ప్రార్థన చేసినప్పుడు అక్కడ నియమ నిబంధనలతో కూడిన ఫలకలను తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే గారికి ఇవ్వడం జరిగింది. అవి మరణానికి దారి తీసేవి. ఒరు నువ్వు పాపం చేత చచ్చిపోతావని చెప్పేటువంటి నియమ నిబంధనలు అవి. అదే ఎంతో గొప్పదైనప్పుడు, అదే మహిమతో కూడిందైనప్పుడు, నీకు మరణం లేకుండా, ఏ శిక్షా విధి లేకుండా నిన్ను తన రక్తం ద్వారా, నీ అమూల్యమైన రక్తం ద్వారా, తన ఆత్మ ద్వారా నిన్ను జీవింపచేస్తున్న ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఆ కొత్త నిబంధనకు పరిచారకుడుగా ఉన్నావు. అది ఎంత మహిమతో కూడి ఉన్నదో మనం ఒకసారి ఆలోచించాలండి. అక్షరం నిన్ను చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. ధర్మశాస్త్రం పాపిని చంపేయమంటుంది. క్రొత్త నిబంధన, నువ్వు పాపివైతే నా దగ్గరికి రా, నిన్ను శుద్ధీకరిస్తాను, నిన్ను తండ్రి ఉన్న స్థానం దగ్గర నిన్ను నా దగ్గర పెట్టుకుంటాను. నేను ఎట్లయితే తండ్రి కుడి పార్శ్వమును కూర్చుని ఉన్నానో మిమ్మల్ని కూడా అక్కడికి నేను తీసుకెళ్తాను, అక్కడ మీ కొరకు నివాస స్థలాలు ఏర్పరుస్తాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి వాగ్దానం ఇచ్చి ఉన్నారండి. కాబట్టి ప్రియమైన వారలారా, అక్షరం అనేది చంపుతుంది. ధర్మశాస్త్ర క్రియలు, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు నువ్వు ఎన్ని చేసినా అది నిన్ను మరణానికే దారితీస్తుంది. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటారు కదా, పౌలు భక్తుడు, ధర్మశాస్త్రం కొట్టివేయబడడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికే, ధర్మశాస్త్రం ద్వారా వచ్చినటువంటి ఆ నిబంధనలు, వాటి ద్వారా నువ్వు చెల్లించవలసిన పాప పరిహారార్థ బలులు, వాటి కొరకు వాటినన్నిటిని కొట్టివేసి నేను పరిహార బలిగా, నేను సమాధానార్థ బలిగా, నేను దహన బలిగా, నేను ఇంపైన సువాసనగా నేను బలైపోవడానికి వచ్చానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఆత్మ ద్వారా మనల్ని అందరినీ జీవింపచేస్తున్నారు. అక్షరం మనల్ని చంపుతుంది. మనం ఈ లోకంలో చదువుకునే చదువు విపరీతమైన దారులకు తీస్తుంది. అలా కాదు, కానీ ఆ జ్ఞానాన్ని దేవుని యొక్క జ్ఞాన సంపదతో ముడిపెట్టినప్పుడు లోకానికి ఎంతో వెలుగును ప్రసాదించవచ్చు. మనకి తెలిసి ఎంతోమంది మిషనరీస్ ఈ లోకానికి వచ్చారు. మదర్ తెరీసా గారు, విలియం కేరీ గారు, వీళ్ళందరూ కూడా చదువుకుని ఆ చదువు ద్వారా దేవుని యొక్క జ్ఞానాన్ని ఇంకా క్రోడీకరించుకొని ఇంకా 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 ఎన్నో అద్భుత కార్యాలు ఈ ప్రపంచానికి దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సత్యాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడం జరిగింది. విలియం కేరీ గారు ఈ లోకానికి, మన ఇండియా దేశానికి వచ్చినప్పుడు కూడా ఆయన ఎన్నో శ్రమలు అనుభవించారండి. ఆయన ఇంగ్లాండ్లో పుట్టారు. పెట్టి 14 సంవత్సరాలే చదువుకున్నారు ఆయన. కానీ 16వ సంవత్సరంలో వాళ్ళ తండ్రి గారు చెప్పులు కుట్టే పనిలో పెట్టారు. అక్కడ ఒక స్నేహితుని ద్వారా సువార్తను తెలుసుకున్నారు, దేవుని గురించి తెలుసుకున్నారు, ఈయన నిజరక్షకుడని. తన 17వ సంవత్సరంలో తన యేసుప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించారు. అంగీకరించిన ఆయన అక్కడితో ఆగిపోలేదు, కానీ ఆ సువార్తను ఇంకా అనేక ప్రాంతాలకు చెప్పాలని చదువు పట్ల ఉన్న ఆసక్తితో ఆ చెప్పులు కుట్టే సమయంలోనే అనేక భాషలు నేర్చుకున్నారు. లాటిన్, ఫ్రెంచ్, గ్రీక్, డచ్ ఇలాంటి భాషలు. లాటిన్ అయితే 6 వారాల్లో నేర్చుకున్నారండి. ఎంత ఆసక్తి! 28 సంవత్సరాలు ఆ చెప్పులు కుట్టే పనిలోనే ఉంటూ ఆయన 2 సంఘాలకు పరిచారకుడిగా కూడా పనిచేశారు. కఠినమైన పేదరికాన్ని అనుభవించారు. దేవుడు తనని ప్రేరేపించారు ఎక్కడికి? ఇండియాకి వెళ్ళమని. వచ్చారు, ఇండియా వచ్చారు. ఇండియా వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా ఎన్నో బాధలు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఇక్కడ ఉండొద్దన్నారు, మత ప్రచారం చేయొద్దన్నారు, వెళ్ళిపోమన్నారు వెనక్కి. అయినా ఆయన వెనుదిరగలేదే. సువార్తను ప్రకటించడానికి తన దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినాయి. అయినా సరే ఆయన ఏం చేశారు, ఒక నీళ్ళ మందు ఫ్యాక్టరీలో పనికి జాయిన్ అయ్యి పగలంతా పని చేసుకుని రాత్రంతా కూడా ఆ బైబిల్ని తర్జుమా చేయడానికి ఉపయోగించారు. ఆయన ఇంగ్లాండ్ నుంచి ఇండియాకి వచ్చే సమయం 5 నెలల కాలంలో బెంగాలీ భాషను నేర్చుకున్నారు. ఆయన ఏంటంటే దేవుని యొక్క సువార్తను అనేక భాషల్లో తెలియచేయాలని. అత్యంతరం కనుక్కొని జాన్ గుటెన్బర్గ్ చదువు ఎంతో ఉన్నతమైన విద్యావేత్త. ఆయన చదువు ద్వారా ఒక అత్యంతరం మనకి వచ్చింది. అక్షరం ఏం చేస్తుందంటే మనుషులను చంపుతుందండి. ఖచ్చితంగా అక్షరం మనుషుల్లో ఉన్న అజ్ఞాన తిమిరాన్ని చంపేస్తుంది. అక్షరం ప్రియమైన వారులారా, ఆ విలియం కేరీ గారు ఎంతో కష్ట నష్టాలు ఆ వచ్చిన సంవత్సరంలోనే, ఇండియాకు వచ్చిన సంవత్సరంలోనే తన భార్యకు మతి భ్రమించింది. పిచ్చి బట్టి రాళ్లతో ఆయన్ను కొట్టేది, వీధులంట పరుగులెట్టిచ్చేది. నీకు ఇతను ఇంకొక అమ్మాయిలతో వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఉన్నాయంటూ గోల గోల రచ్చ రచ్చ చేసేది. అయినా సరే ఆయన ఏమాత్రము సువార్త పరిచర్యను విడిచిపెట్టలేదు. ఆయన చేయవలసిన పని చేస్తూనే ఉండారు. ఒక పక్కన భార్య అరుపులు కేకలు వేస్తున్నా సరే ప్రక్క గదిలో ఉంటూ బైబిల్ని తర్జుమా చేస్తూ ఎన్నో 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 పత్రికలను ముద్రించారు. ముద్రించినవన్నీ కూడా కాలి బూడిదైపోయినాయి. కాలి బూడిదైపోయినప్పటికీ ఆయన వయసు 60 సంవత్సరాలు అయినా నిరుత్సాహపడలేదు. ఇంకా ఆయన నిరుత్సాహపడకుండా మళ్ళీ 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 ఆ పనిలో ఉన్నారు. అలాగే 40 భాషల్లో మన బైబిల్ని తర్జుమా చేయడం అనేది జరిగింది. అలాగే అటు రీతిగానే ఆయన సిరంపురంలో బైబిల్ కాలేజీని ఏర్పాటు చేశారు. సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సత్య సువార్తను బోధించండి, అనేకులను శిష్యులుగా తయారు చేయండి అనే వాక్యాన్ని బట్టి అక్కడ సిరంపురంలో బైబిల్ కాలేజీని ఏర్పాటు చేశారు. ఆ కాలేజ్ ద్వారా అనేక మంది సువార్థికులు అనేక ప్రాంతాలకు విస్తరించడం అనేది జరిగింది. ప్రియ సహోదరుడా సహోదరి, మనం ఏం చేస్తున్నాం? అక్షరం ఆ చదువును బట్టే కదండి బబులోను దేశానికి బందీలుగా వెళ్ళిపోయినటువంటి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలను ఎందుకు ప్రత్యేకించారు? వాళ్ళకు ఉన్నటువంటి చదువు, జ్ఞానము, లోపం లేని సౌందర్యం గల వారిని ఎన్నుకుని అక్కడ ఉన్నటువంటి కల్దీల భాషను, అక్కడ ఉన్నటువంటి జ్ఞానాన్ని వారికి అభ్యసింపచేయమన్నారు. వాళ్ళు అలాగా అభ్యసించారు. అభ్యసించడం వల్ల సకల శాస్త్రాల్లోనూ ప్రావీణ్యత సంపాదించారు. దేవుడు ఇచ్చిన జ్ఞానం చొప్పున వాళ్ళు సకల శాస్త్రాల్లోనూ ఏమయ్యారు? ప్రావీణ్యులయ్యారు. అంతేకాకుండా దానియేలు గారికి ఒక ప్రత్యేకమైన వరం, దర్శనాలు చూసే వరం. దేని ద్వారా? దేవుని యందు వారికి ఉన్న భయభక్తుల ద్వారా వచ్చింది. అందుకనే దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంటుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేనికి మూలమంటే తెలివికి మూలమని. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞాన అభ్యసనమునకు సాధనము. జ్ఞాన అభ్యసనమునకు సాధనం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానాన్ని అభ్యసించడానికి విలియం కేరీ గారికి దేవుని యందు భయభక్తులు ఉన్నాయి కాబట్టే ఆయన 14వ సంవత్సరంలో చదువు మానేసినప్పటికీ ఆయన అనేకమైన భాషలు నేర్చుకోవడానికి అదొక సాధనంగా ఉపయోగపడింది. ఆయన జ్ఞాన అభ్యసనాన్ని సాధించుకున్నారు. సొలొమోను మహారాజు గారు ఏమడిగారండి? నాకు బుద్ధి కుశలతలు వేయండి తండ్రి అని అడిగారు. అడిగినందుకు దేవుడు ఆయనకి ఇచ్చారు. ఇచ్చి బాబు నా ఆజ్ఞలను తోచా తప్పకుండా పాటించమన్నాడు. కానీ ఏం చేశాడు సొలొమోను మహారాజు? అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు, అన్య దేవతలను పూజించాడు, చివరికి ఆజ్ఞాతిక్రమం చేశాడు, తిప్పల పాలయ్యాడు. జీవితంలో అనేక అనుభవాలు చూసుకున్నాడు. వృద్ధాప్యం వచ్చేటప్పటికి, బాబు చిన్నపిల్లలారా, ఒరే యవ్వనులారా, నేను వెళ్ళిన మార్గం సరైనది కాదు, ఏ మార్గం సరైనదో అని ఆయన సామెతల గ్రంథం ప్రసంగి పరమగీతాలు ఇవి రాయడం అనేది జరిగింది. స్త్రీలు ఎలా ఉండాలి, పురుషులు ఎలా ఉండాలి, యవ్వనుడు ఎలా ఉండాలి, యవ్వన బిడ్డల ప్రవర్తన ఎలా ఉండాలి, చిన్నపిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి, ఒక తల్లి ఏం చేయాలి, ఒక తండ్రి ఏం చేయాలి అనే విషయాలన్నింటిని క్రోడీకరించి సామెతలు, ప్రసంగిలో, పరమగీతాల్లో వ్రాయడం జరిగింది. అందుకని నీ దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను బాల్యదినములందే స్మరణకు తెచ్చుకొనుము అని ఒక బెస్ట్ కొటేషన్ ఆయన ఇచ్చారు. చివరి ఆఖరికి తెలిసింది ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే ప్రతి ఒక్కరికి మంచిదని. అధిక అభ్యాసం వలన నీకు ఆయాసం కలుగుతుందన్న. అవును, అధిక అభ్యాసం చేస్తే ఆయాసమే. నోబెల్ ప్రైజ్ ఇచ్చేటువంటి ఆ నోబెల్ పేరు మీద ఇస్తుంటారు కదండి. ఆ నోబెల్ ఏం చేశారండి? అధిక అభ్యాసం చేశాడు. అధిక అభ్యాసం చేసే ప్రపంచం నాశనం అవడానికి కారణమైనటువంటి ఆటం బాంబ్స్ను వాటిని కనుగొన్నాడు. ఈ రకంగా అధిక అభ్యాసం చేసి విపరీత ధోరణులకు పోయి ప్రపంచాన్ని కల్మషం చేస్తున్నాం. మొత్తం వాయువునేటి, నీరునేటి, దేవుడిచ్చిన సమస్తాన్ని కల్మషం చేస్తాం. ఆఖరికి మనమే ఎందుకు పనికిరాని చెత్తలాగా మిగిలిపోతున్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, అక్షరం మనిషిని చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. అందుకే విలియం కేరీ గారు కూడా ఏం చేశారండి? ఆయనకున్న ఆ దేవుడిచ్చినటువంటి జ్ఞానం చొప్పున అక్కడ జరుగుతున్న, భారతదేశంలో జరుగుతున్న దురాచారాలను కూడా ఖండించారు. సతీ సహనం కావచ్చు, చిన్నపిల్లల్ని గంగలో కలిపేయడం కావచ్చు, ఇలాంటి ఎన్నో విపరీతమైనటువంటి సనాతన ధర్మం పేరిట జరుగుతున్న అకృత్యాలను ఆపడానికి ఆయన ఎంతో పోరాటం జరిగించారు. మన మదర్ తెరీసా ఆవిడకున్న దేవుడిచ్చినటువంటి అక్షర జ్ఞానంతో పేద ప్రజలకు, అక్కడున్న కలకత్తాలో ఉన్న మురికివాడల్లో ఉన్న అనేక మంది పేద ప్రజలకు విద్యను అందించింది. కుష్ఠరోగంతో బాధపడుతున్న అనేకులకు ఆమె ఒక ఆశ్రయమైంది. వారందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి దేవుడు చూపించిన ప్రేమ, దేవుడు చూపించినటువంటి కరుణ, తను నేర్చుకున్న ఆ బైబిల్ గ్రంథం ద్వారా నేర్చుకున్న ఆ జ్ఞానాన్ని అక్కడున్న ప్రజలందరికీ తేట తెల్లంగా ప్రదర్శించింది. నేడు అనేక మంది మనం చూస్తున్నాం, ఈ లోకంలో పాస్టర్స్ కావచ్చు, ఇంకా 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 ఇతరులు కావచ్చు, వాళ్ళ బిడ్డలను చదివించడానికి ఎక్కడికెక్కడికో పంపిస్తున్నారండి. దేశ దేశ విదేశాలు ఎక్కడికో పంపిస్తున్నారు, ఎంతో ఖర్చు పెడుతున్నారు, లక్షల్లో ఫీజులు కడుతున్నారు. ఒక పేద విద్యార్థిని దత్తత తీసుకోలేరా? ఆ పేద విద్యార్థికి ఫీజు కట్టి చదివించలేరా? కనీసం బుక్స్ ఒక సంవత్సరానికి సరిపడగా బుక్స్ అన్నా వారికి ఇవ్వలేరా?
ఎవరో కొంతమంది చేస్తున్నారండి, చేయట్లేదని అనట్లేదు. కొంతమంది బయటకు చెప్పుకుంటారు, కొంతమంది బయట పెట్టరు. అందుకే దేవుడు కూడా అంటారు కదా, కుడి చేతితో చేసింది ఎడం చేతికి తెలియకూడదని. అలా కొంతమంది ఉన్నారు, కొంతమంది మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఉంటారు. సో ప్రియమైన వాళ్ళారా, అక్షరం చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. అక్షరం అనేది ప్రతి మనిషిలో ఉన్న చీకటిని తొలగిస్తుంది. ఈ లోకంలో చదువుకునే చదువు మనల్ని అజ్ఞానుల్ని జ్ఞానవంతులుగా చేస్తుంది. అయితే జ్ఞానం ఎక్కువైపోయి వెర్రివేతలు వేయకూడదు, కానీ ఆ జ్ఞానాన్ని దేవుని యొక్క జ్ఞాన సంపదతో ముడిపెట్టి ఆ దేవుని కొరకు మనము వినియోగపడేలాగా ఉండాలి. ఆ దేవుడి వల్లనే, ఆ దయ వల్లనే మనం ఆ జ్ఞానం పొందుకున్నాం. ఆ పొందుకున్న జ్ఞానంతో మనం దేవునికి ఒక సాధనంగా ఉపయోగపడాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞాన అభ్యసనానికి సాధనమైంది. ఆ సాధనాన్ని దేవునికి సాధనంగా వినియోగించండి. అంతేగాని లోకాన్ని పాడు చేసే వికృత చేష్టలతోటి మిగిలిపోకూడదనే దేవుని యొక్క మాటలు మనల్ని ప్రతినిత్యము కడుగుతూ ఉందండి. ఆయన మాటే మనల్ని శుద్ధి చేస్తుంది. ఆయన మాటే మనల్ని జీవింపచేస్తుంది. ఆయన ఆత్మే మనల్ని జీవింపచేస్తుంది. ఆత్మే మనల్ని ఏం చేస్తుందండి? జీవింపచేస్తుంది. ఆయనలో జీవం ఉంది, ఆ ఆత్మలో జీవం ఉంది. ఆ జీవమే మనుషులకు వెలుగయ్యింది. ఆ జీవమే మనుషులకు వెలుగైంది. ఆ వెలుగైన ఆ వెలుగు బాటలో మనమందరము నడుస్తూ ఆత్మమూలముగా మనం జీవించి పరిపూర్ణమై దేవుని యొక్క మహాశక్తిని, దేవుని యొక్క సత్య సువార్తను అనేకులకు ప్రకటించే వారంగా ఉంటారని కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.